హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? నేనైతే ఎర్లీ మార్నింగ్ కొంచెం తొందరగా లేచానండి. ఎందుకంటే చిన్న పాపకి బాక్స్ పెట్టాలి కదా. అయితే నైటు ఎప్పుడు కట్ చేసుకుని ఉంచుకుంటాను, కట్ చేసుకుని లేదు. అందుకని అయితే ఒక కాఫీ పెట్టుకొని మంచిగా తాగేసిన తర్వాత మిగిలిన పనులు చేసుకుందాం కదా అనుకున్నానండి. అందుకని కాఫీ అయితే పెట్టుకున్నాను. ఇల్లు చేసి వచ్చి ఫేస్ వాష్ చేసుకుని ఇల్లు ఊడ్చేస్తున్నాను. ఇప్పుడైతే కాఫీకి పెట్టుకుంటున్నాను. కాఫీ మంచిగా ఒక సాంగ్ పెట్టుకున్నాను పక్కన, అది తాగుతూ ఆ సాంగ్ వింటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎంజాయ్ చేస్తూ తర్వాత పనుల్లోకి వెళ్ళిపోతాను. సో కాఫీ అయితే తాగిన తర్వాత కర్రీ చేయాలండి. ఇవాళ కర్రీ వచ్చేసి ములక్కాడలు కోసాను. బాగా లేతగా ఉన్నాయి ములక్కాడలు. సో ములక్కాడలు కోడిగుడ్డు ఫుల్ట్ అండి. అంటే అందులో కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే కాల్షియం బాగా అవసరం అండి. నొప్పులు, జాయింట్స్ పెయిన్స్ ఉన్న అన్న వాళ్ళకైతే ఖచ్చితంగా కాల్షియం తినాలని చెప్తున్నారు డాక్టరు. అలాగే పిల్లలకు కూడా ఇప్పటి నుంచి కాల్షియం అందివ్వాలి. సో నేను అందుకని ఏం చేస్తానంటే కర్రీస్లో కాల్షియం ఏదొస్తుందో దాన్ని నేను చూసుకొని చూస్ చేసుకొని వాటిని కర్రీస్లో వేస్తూ ఉంటానండి. సో మనకి ఎగ్లో వచ్చి కాల్షియం ఉంటుంది. ఎగ్ తినమని ఎక్కువగా చెప్తున్నారు డాక్టర్ గారు. ఎందుకంటే నా కాలు నొప్పి వచ్చి వెళ్ళాను డాక్టర్ గారి దగ్గరికి. వెళ్తే ఆయన అయితే మాత్రం కాల్షియం తక్కువ ఉంది, ఎక్కువ కాల్షియం ఉన్న ఫుడ్స్ తీసుకోమని చెప్పారు. సో అప్పటి నుంచి ఏంటంటే ఎక్కువ నువ్వులు ప్రతి కర్రీలోని యాడ్ చేస్తున్నాను. సో అలాగే ఎగ్ కూడా తినమన్నారు. ఎగ్ కూడా పిల్లలకు అంటే నా ఒక్కదానికే కాదు, పిల్లలందరికీ కూడా పెట్ వాళ్ళకు కూడా కాల్షియం ఇప్పటి నుంచి అందిస్తే రేపొద్దున బెటర్గా ఉంటారు కదా. సో అందుకని చెప్పేసి నేను ఫ్యామిలీని కూడా దృష్టిలో పెట్టుకుని ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి చేస్తాను. సో కర్రీస్లో అయితే కోడిగుడ్డు, ఎగ్, అలాగే నువ్వులు కూడా యాడ్ చేసుకుంటానండి. సో ఇప్పుడైతే కాఫీ తాగేసాను, అయిపోయింది. ఇంకా బాండిలు పెట్టాను కర్రీకి. ఉల్లిపొక్కలు వేసేసి వేపుకుంటే అవి బాగా మగ్గాలి కదా, మగ్గుతూ ఉంటాయి. ఈలోగా మీతో నేను ఒక చిన్న చెప్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఇంట్లో మనం ఆడవాళ్ళు ఏదైనా వంట చేసేటప్పుడు సంతోషంగా చేయాలండి. కోపంగాను, కసురుకుంటాను, ఇసురుకుంటాను చెయ్యకూడదు. సంతోషంగా చేయాలి, మనసు పెట్టి చేయాలండి. మనం మనసు పెట్టి ఏం చేసినా కూడా అది మంచి జరుగుతుంది, అది అందరికీ కూడా మంచిది కూడాని. కోపంగా చేసామనుకోండి అది అలాగే అయిపోతుంది కర్రీ కూడాని. సో నేను ఇప్పుడైతే ములక్కాళ్ళు అలాగే కారం, కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేశానండి. అవి బాగా మగ్గనిస్తాను కాసేపు. సో మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోస్తాను అనమాట.
సో ముందైతే వాటర్ పోద్దామండి. వాటర్ పోసిన తర్వాత అప్పుడు ఎగ్ అన్నీ కూడా యాడ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే వాటర్ పోసాను. కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది. ఇప్పుడు టూ ఎగ్స్ తీసుకున్నానండి. టూ ఎగ్స్ తీసుకుంటే అంటే వాటర్ అంతా ఎగిరిపోయింది. కొద్దిగా వాటర్ ఉండగా ఏం చేస్తామంటే ఎగ్ని తీసుకొని టూ ఎగ్స్ దాన్ని పగలగొట్టి అందులో వేసాను. అది కొంచెం ఉడుకు అలా ఉంచేస్తాను టూ మినిట్స్. తర్వాత దాన్ని మొత్తం మెదుపుతాను అనమాట. కర్రీ అంతా మెదిపి కర్రీ కింద రెడీ అయిపోతుంది మనకి. సో ఇలా ఉంటుందండి కర్రీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఏం ఆలోచించక్కర్లేదు. మీరు కూడా మీ పిల్లలకి మీ హస్బెండ్కి చేసి పెట్టచ్చు. మనం ఏదైనా సరేనండి, ఇంట్లో పిల్లలకు కానీ హస్బెండ్కి కానీ వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళి, హస్బెండ్ కూడా బయటికి వెళ్ళి ఎంతో ట్రావెల్ చేసి బండి మీద seventy kilometres, eighty kilometres, fifty kilometres అలా జర్నీ చేసి వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది, బోన్స్ నొప్పులు వస్తూ ఉంటాయి అంటూ ఉంటారు. వచ్చిన వెంటనే అబ్బా మొత్తం లాగేస్తున్నాయి అంటారు. సో వాళ్ళకి మనం మన చేతుల్లో ఎంత ఉందో అంతా చేసి పెట్టడం మన వంతండి. తర్వాత ఇంకేమైనా వస్తే డాక్టర్ దగ్గరికి ఎలాగ వెళ్ళక తప్పదనుకోండి. కానీ డాక్టర్స్ చెప్పేది ఏంటంటే కాల్షియం ఎక్కువ బోన్స్కి అవసరం. సో పాలు, కో గుడ్డు అలా ఏదైనా కాల్షియం ఉన్న ఐటమ్స్ని ఎక్కువగా తీసుకోమని చెప్తున్నారు. అందుకని చెప్పేసి మనం వంటలు చేసేటప్పుడు కాల్షియం ఉన్న ఐటమ్స్ ఏంటా అన్న చూస్ చేసుకొని వాటిని పిల్లలకి, హస్బెండ్కి, మనకి, మన హెల్త్ కూడా బాగుండాలి కదా. మనం బాగుంటేనే వీళ్ళందరికీ చేసి పెట్టచ్చు. సో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.